హలో ఫ్రెండ్స్, నమస్తే. కార్తీకి కోటి రూపాయలు ఇచ్చిన ఉదయనిధి స్టాలిన్, థ్యాంక్స్ చెప్పిన విశాల్. తమిళనాడులో నడిగర్ సంఘం భవన నిర్మాణం నిధులు లేక చివరి దశలో నిలిచిపోయింది. దీన్ని ఎలాగైనా పూర్తి చేయాలని హీరో విశాల్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే నిర్మాణం ఆగిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. ఆలస్యానికి తోడు బడ్జెట్ కూడా పెరిగిపోయింది. అయితే తాజాగా తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ నడిగర్ భవన్ నిర్మాణానికి కోటి రూపాయల నిధులు మంజూరు చేశారు. దక్షిణ భారత సినీ నటుల సంఘం కొత్త భవన్ నిర్మాణం నిధుల కొరత నిలిచిపోయింది. ఎలాగైనా ఈ భవనం పూర్తి చేయాలని విశాల్ చాలా కష్టపడుతున్నారు. ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకుంటానని కూడా విశాల్ ఆ మధ్య స్పష్టం చేశారు. నిర్మాణం కోసం అవసరమైతే బిగ్ షాట్ను కూడా చేస్తానని విశాల్ చెప్పారు. ఇక భవన నిర్మాణం కోసం బ్యాంకు నుండి లోన్ తీసుకునేందుకు నటీనటుల సంఘం తీర్మానం చేసుకున్న సమయంలో తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ కోటి రూపాయలు మంజూరు చేస్తూ ట్రెజరర్ కార్తీకి చెక్ అందజేశారు. దీనిపై నడిగర్ సంఘం హర్షం వ్యక్తం చేసింది. ఉదయనిధి స్టాలిన్ కృతజ్ఞతలు చెప్పింది. హీరో విశాల్ ఉదయనిధి స్టాలిన్ థ్యాంక్స్ చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. కార్తీక్ చెక్ అందిస్తున్న ఫోటోను షేర్ చేశారు. మా సౌత్ ఇండియన్ ఆర్టిస్ట్ అసోసియేషన్ భవన నిర్మాణ పనులకు ముందుకు వచ్చినందుకు స్నేహితుడు, నిర్మాత, నటుడుగానే కాకుండా తమిళనాడు ప్రభుత్వ క్రీడా మంత్రిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం తరపున మీరు చేసిన మంచి పని కృతజ్ఞతలు. గాడ్ బ్లెస్ అంటూ విశాల్ పోస్ట్ చేశారు. నడిగర్ సంఘానికి అధ్యక్షుడిగా నాజర్, ఉపాధ్యక్షుడిగా పూచి మురుగన్, జనరల్ సెక్రటరీగా విశాల్, ట్రెజరర్గా కార్తీక్ కొనసాగుతున్నారు.